Welcome to NAMITHA NEWS. మదనపల్లె గోవధపై విశ్వహిందూ పరిషత్ గో సంరక్షణ బీజేపీ ఆందోళన, స్పందించిన డీఎస్పీ. మదనపల్లె మండలం సిటిఎం రోడ్డులోని ఆరోగ్యవరం వద్ద ఆదివారం ఓ కోళ్ల ఫారంలో గోవధ జరుగుతుందన్న సమాచారంతో విశ్వ హిందూ పరిషత్ గో సంరక్షక సమితి బీజేపీ కార్యకర్తలు ఆందోళనతో పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని 11 గోవులను రక్షించి స్థానిక గోశాలకు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుపుతున్న డీఎస్పీ మహేంద్ర. దర్యాప్తులో పశువులను ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవరెవరు ఈ ఘాతుకానికి పాల్పడ్డారో తెలియాల్సి ఉంది. బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
బయట
ఈయన్నే పైప్ పెట్టేద్దాం నారాయణ, బకెట్ పెట్టి ఈయన్నే పెడదాం.
ఈరోజు ఎరగానిమిట్ట ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో దాదాపు 100 ఆవుల పైన మొన్న నిన్న ఈరోజు ఎవరికి తెలియని ఒక మారుమూల ప్రాంతంలోకి తీసుకెళ్లేసి అక్కడ కోయడం జరిగింది. ఈరోజు మన యొక్క కార్యకర్తలు కొంతమందికి ఆ సమాచారం తెలిసిన తర్వాత అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి ఇక్కడ ఎందుకు వచ్చామురా అనేటటువంటి వాతావరణం అక్కడ ఎక్కడ చూసినా ఆవు చర్మాలు, కొమ్ములు, తలలు, ఆవు పేగులు అన్నీ, ఆవుకి సంబంధించినటువంటి బర్రె ముక్కలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చల్లా చెదురుగా. అక్కడికి వెళ్ళిన మన కార్యకర్తలు ఈరోజు పోలీసు వాళ్ళకి సమాచారం ఇస్తే ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చిందని మాతో బెదిరిస్తున్నారు. ఏరే వాళ్ళ ప్రాపర్టీకి మీరు ఎట్లా వెళ్తారు? ఏ మొన్న హనుమాన్ శోభాయాత్ర మదనపల్లిలో జరిగితే 4-5 రోజుల ముందర నుండి కూడా అందరి కార్యకర్తలకి కూడా మీరు ఎంతమంది వస్తున్నారు, ఏ ఊరు నుండి ఎంతమంది వస్తున్నారు, జై శ్రీరామ్ అని భారత మాతాకి జై అనేటువంటి ఒక సామరస్యమైనటువంటి వాతావరణంలో కార్యక్రమం చేయాలనుకుంటే ఆ రోజు మాత్రం పోలీసు వాళ్ళు ఇంటింటికి మొత్తం అంతా తిరుగుతారు. కానీ ఈ రోజు నిన్న బక్రీద్ సందర్భంగా 3 రోజుల కింద ఒక శాంతి చర్చలని చెప్పి సబ్ కలెక్టర్ ఆఫీస్కి పిలిపించి మేము చాలా పకడ్బందీగా 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేసినాం, ఎక్కడి నుండి కూడా ఒక చిన్న దూడైనా సరే పోయే కబేళాలకు పోయేటువంటి ప్రసక్తే లేదని చెప్పారు. ఈ రోజు ఈ సిగ్గులేనటువంటి కొంతమంది పోలీస్ అధికారులు చూస్తా అంటే ఈ ఇలా మధ్యలోనే మేము ఉండేది అనిపిస్తుంది. ఈ రోజు అక్కడికి వచ్చింది ఒక ఎస్ఐ వచ్చిందను, మీరు రండి మేము వెహికల్ ఎక్కించాము, మేము దగ్గర నుండి చూసామని చెప్పి. అదే స్టేషన్ సీఏ వస్తాడు, ఎవరండి వెహికల్ ఎక్కించింది, ఆ వెహికల్ ఎక్కించేదానికి మీరు ఊరు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అన్నీ మీరే మాట్లాడేస్తారా? ఈరోజు గోమాత సార్ కోస్తున్నారు, దానికి మా తల్లి విశ్వమాత గోమాత అనేది మనం గౌరవించుకుంటాము. అంత కనీసం గౌరవం ఆవులకు 4 రోజులు నీళ్ళు పెడతామంటే కూడా ఈ రోజు అక్కడ వాళ్ళ అవకాశం ఇవ్వకుండా ఈ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము వెళ్ళాలనుకుంటే కానీ గోశాలకు బలవంతంగా తీసుకొచ్చారు. కానీ ఇంతటితో ఏదైతే వీళ్ళు బలవంతంగా మా పైన దౌర్జన్యాలు చేస్తూ హిందువుల పైన చేసేటటువంటి ఏదైనా సరే కేసులు కడతామని చెప్తారు. ఎంతమంది పైన కేసులు కడతారు? మేమేమన్నా దౌర్జన్యం చేసినామా? మేమేమైనా రౌడీజం చేసినామా? మేమేమన్నా మీలాగా ఎక్కడికైనా చట్టానికి విరుద్ధంగా ఈ గోవులు హింసించే ప్రయత్నం చేస్తున్నామా? అట్టాటి ఏమన్నా ఉంటే కట్టండి. ఒకవేళ మీరు అట్లే ఆవులు కాపాడే వాళ్ళ పైన మేము కేసులు కడతామంటే దానికి మేము సిద్ధం, జైలు పంపిస్తామంటే సిద్ధం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
దానికోసం మీరు భయపడి ఏమైనా బెదిరించేంత మాత్రం భయపడే ప్రసక్తే లేదు. ఎవరైతే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాళ్ళందరిపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడే సబ్ కలెక్టర్ ఆఫీసు, డిఎస్పీ గారికి ఆఫీసు ముందర ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము. ఎవరైతే వీళ్ళు ఈ యొక్క కార్యాన్ని పూనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించాలి, వాళ్ళందరిపైన కూడా కేసులు కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్.
కోయిలు ఉన్నాయి. దాని పక్కన ఒక పాడుపడిపోయిన దారి ఉంది. ఆ దారి లోపల వస్తే కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారం సమీపంలో సుమారు వందల కొద్ది ఆవుల్ని గోవధ చేసినారు. మా యొక్క కార్యకర్తలు గోవధ జరిగే టయానికి ఇక్కడికి వస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. సుమారు 40-50 మంది ఆవులు కట్ చేసినారు. ఒక కోళ్ల ఫారంలో దారుణంగా ఆవులు కట్ చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కబేళం ఇప్పుడే షూట్ చేసినాము. ఆ కబేళంలో వందల కొద్ది ఆవులు.
నమస్కారం. ముందుగా ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం నిన్నటి ఇన్సిడెంట్ గురించి చెప్పడం కోసం. నిన్న మనకి దాదాపు మధ్యాహ్నం 1 గంట ఆ టైంకి 1 గంట 2 గంటల ప్రాంతం మధ్యలో మనకి ఇట్లా ఎర్రగానిమిట్టలో ఈ జెర్సీ ఆవులు ఆవు దూడల్ని బంధించారని చెప్పడంతో ఇమీడియట్గా మా ఎస్ఐల్ని, సిఐల్ని మరియు మా ఇతర సిబ్బందిని ఇమీడియట్గా అక్కడికి పంపించడం జరిగింది. పంపించిన వెంటనే కూడా అక్కడ ఆల్మోస్ట్ ఒక 11 జెర్సీ ఆవులు, దూడలు, ఒక ఆవు అన్నీ కలిపేసి ఆడ ఉండడం వల్ల ఇమీడియట్గా మనం వెహికల్ని పెట్టడం జరిగింది. వెహికల్ పెట్టేసి మన పోలీసు సిబ్బందితోనే గోశాలకి, బసినికొండలో ఉన్న గోశాలకి తరలించడం జరిగింది. ఇమీడియట్గా తరలించిన తర్వాత కూడా తరలించిన తర్వాత కూడా దానిపైన ఒక స్పెషల్ రిపోర్టు పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి తీసుకొని దానిపైన ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాని ఇప్పుడు ఏదైతే మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ట్రాన్స్పోర్టేషన్ చేశారు, ఎవరు అక్కడ పెట్టారనేది కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇదిలా ఉంటే మనము అంత యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఏం లేదు అనేటి రోడ్డు మీదకి వచ్చి మొత్తం వెహికల్ని జామ్ చేసి, ట్రాఫిక్ జామ్ చేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టేలాగా ఎవరూ చేయకూడదు. దయచేసి ఏదైనా ఉంటే ప్రాపర్గా అథారిటీస్ ఉంటాయి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే దానికి తగ్గట్టు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టేలాగా ట్రాఫిక్ జామ్ చేసేసి, ఆర్టీసీ బస్సులను ఆపేసి, అంబులెన్సులను ఆపేసి ఇవన్నీ చేయడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఇట్లాంటిది ఎవరైనా చేసినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయదు, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. దయచేసి ఏదైనా ఉందంటే ఈ విషయంలో అధికారులతో కోఆపరేట్ చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలి. అప్పుడే ఏదున్నా కానీ ఇష్యూస్ అనేవి రిసాల్వ్ అవుతాయి. అంతేగానేసి ఆథరైజేషన్ లేకోకుండా రోడ్డు మీదకి రావడము, వచ్చి ట్రాఫిక్ స్తంభించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఏదైనా ఉంటే కన్సర్న్ అథారిటీస్ దగ్గర తీసుకొచ్చి రావాలి, ఆ ఇష్యూని రిజాల్వ్ చేసుకోవాలి. ఎస్, అదే కాకోకుండా ఇంకోటి ఏంటంటే మనము ఈ మధ్యకాలంలో ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఏరియా కావచ్చు, లేకపోతే నీరుగుంటవారిపల్లి ఏరియా కావచ్చు, అక్కడున్న హోటల్స్ కానీ షాప్స్ కానీ 10:30 కానీ క్లోజ్ చేపిస్తున్నాము. క్లోజ్ చేయించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా వరకు నైట్ 10:30 తర్వాత తాగేసి వచ్చిన వాళ్ళు ఓపెన్ ఏరియాలు ఏవైతే ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి గొడవలు పడడం కానీ, లేకపోతే ఈ సైలెన్సర్లతో ఎక్కువ రోడ్డు మీదకి వెళ్ళి రేసింగ్లు చేయడం కానీ, లేదంటే దొంగతనాలు చేయడం కానీ ఇట్లాంటివన్నీ పాల్పడుతున్నారు. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేయడానికి మనం డెఫినెట్గా 10:30 అనేది షాపులు క్లోజ్ చేయించడం జరుగుతుంది. ఈ విషయం షాపులు కానీ హోటల్ యజమానులు కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో పోలీసులు కూడా కోఆపరేట్ చేసి మనం చెప్తున్న నిర్దేశించిన టైంకి 10:30 కల్లా షాపులు క్లోజ్ చేసేలాగా చూసుకోవాలి. Thank you. జరిగిందండి. ఇంక ఏదైనా ఉన్నా కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు కాకుండా మనం క్యూఆర్టీ టీములు ఫామ్ చేసుకున్నాము, చెక్ పోస్టులు పెట్టినాము, స్లాటర్ హౌస్ల దగ్గర పికెటింగ్ కూడా పెట్టాము. సో ఇట్లాంటి అన్ని ఇన్సిడెంట్లు అవ్వకూడదని మనం పీస్ మీటింగ్ కూడా జిల్లా స్థాయిలో పెట్టడం జరిగింది, సబ్ డివిజన్ స్థాయిలో కూడా పెట్టడం జరిగింది. ఈవెన్ ఇప్పటికి కూడా మా క్యూఆర్టీ టీములు తిరుగుతున్నాయి, మా సిబ్బంది అందరూ కూడా ఓవరాల్గా మొత్తం అంతా కూడా మన సబ్ డివిజన్లో ఉన్న సిబ్బంది కూడా ప్రాపర్గా తిరుగుతున్నారండి. ఇట్లాంటి ఇన్సిడెంట్లు అరికట్టాలనేదే పీస్ మీటింగ్లు పెట్టడము, ఈ క్యూఆర్టీలు పెట్టడము, చెక్ పోస్టులు కూడా పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఇదేనండి.